అందరికీ నమస్కారం. ఈరోజు భీష్మ ఏకాదశి. ఈ రోజుని మనం భీష్మ ఏకాదశిగా ఎందుకు జరుపుకుంటాం, ఆ భీష్ముడి యొక్క జన్మ వృత్తాంతాన్ని కూడా తెలుసుకుందాం. తండ్రి మాటకు తలొగ్గి శ్రీరాముడు ఆదర్శ పురుషుడైతే, తండ్రి సుఖం కోరి సింహాసనాన్ని వదులుకొని ఆజన్మ బ్రహ్మచర్యం పాటించిన మహాపురుషుడు భీష్మాచార్యుడు. అంపశయ్యపై నుంచే విష్ణు సహస్రనామాన్ని కీర్తన చేసి ఆ స్వామికి ఇష్టమైన మాఘశుద్ధ ఏకాదశిని తన పేరిట బహుమానంగా పొందిన పురాణ పురుషుడు. ఇప్పుడు ఈయన జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. మహాభారతంలోని ఆదిపర్వం ప్రకారం పూర్వజన్మలో భీష్ముడు మునిశాపం పొందిన అష్టవసులలో ఒకడు. మానవ జన్మ ఎత్తేందుకు భూలోకానికి బయలుదేరి గంగాదేవికి ఎదురుకొచ్చారంట. ఆ తల్లి కడుపున పుడితే మంచిదని భావించిన వసువులు గంగమ్మకు విషయం చెప్పి తాము పుట్టగానే తనలో కలుపుకోమని, మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. అందుకు అంగీకరించిన గంగమ్మ ఒక్క బిడ్డకు మాత్రం దీర్ఘాయుష్తో పుట్టాలని కోరుతుంది. సరేనన్న మొదటి ఏడుగురు వసువులు తమ ఆయుషులోని కొంత భాగాన్ని ఆఖరి వసువుకు దారపోశారు. మానవ రూపంలో భువికి దిగివచ్చిన గంగాదేవిని చూసి మోహిస్తాడు శంతనుడు. ఆమెను వివాహం చేసుకుంటానని అడుగుతాడు. అప్పుడు గంగమ్మ, నేనేం చేసినా అడ్డు చెప్పకూడదు, అలా చెప్పిన మరుక్షణం నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అనే షరతుతో శంతనుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత గంగమ్మ తమకు పుట్టిన ప్రతి బిడ్డను నీటిపాలు చేయడం మొదలు పెడుతుంది. ఏడుసార్లు సహించిన శంతనుడు ఎనిమిదోసారి ఆమెను వారిస్తాడు. తనను అడ్డగించిన శంతనుడితో కాపురం చేయనంటుంది గంగమ్మ. ఆ బిడ్డను పెంచి సకల విద్యలు నేర్పించి భర్తకు అప్పగిస్తానని చెప్పి తనతో తీసుకెళ్తుంది. అతడే భీష్ముడు. ఇప్పుడు భీష్మ ఏకాదశి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. అది ద్వాపరయుగం, శోభకృతనామ సంవత్సరం, మాఘశుద్ధ అష్టమి. ప్రత్యక్ష నారాయణుడు తక్షణ కిరణాలతో వెలిగిపోతుండగా ఆ మిట్ట మధ్యాహ్నం వేళ అభిజిత్ లగ్నంలో శ్రీ మహావిష్ణువును నోరారా కీర్తిస్తూ ఆయనలోనే ఐక్యమైపోయాడు భీష్ముడు. ఆ పురాణ పురుషుడు మరణించిన రోజే భీష్మాష్టమి. మరణించే ముందు శ్రీకృష్ణుడిచ్చిన వరం ప్రకారం మూడు రోజుల తర్వాత వచ్చే ఏకాదశిని ఆ కురువృద్ధుని పేరిట భీష్మ ఏకాదశిగా ప్ర ప్రసిద్ధి పొందింది. మహాభారతంలో భీష్ముడిది కీలక పాత్ర. ఏ రాశి బిడ్డకైనా సహజంగా సింహాసనం మీద వ్యామోహం ఉంటుంది. కానీ చిరు వయసులోనే ఆ మోహాన్ని జయించగలిగాడు భీష్ముడు. దాశరాజు కుమార్తె సత్యవతిని వివాహమాడాలన్న తన తండ్రి కోరికను తెలుసుకుని ఆ వివాహాన్ని జరిపిస్తాడు. భీష్ముడు ఉండగా తన కూతురి బిడ్డలకు రాజయోగం ఉండదు అని దాశరాజు సందేహిస్తుంటే తాను అసలు పెళ్ళే చేసుకోనని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆమెకు పుట్టిన బిడ్డలలో చిత్రాంగదుడు గంధర్వతులతో పోరులో మరణిస్తాడు. రెండో కొడుకు విచిత్రవీర్యుడు క్షయరోగి. అతడికి పిల్లనిచ్చేవారెవరు దొరకరు. అప్పుడు భీష్ముడే పూనుకుంటాడు. కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటిస్తే అక్కడికి వెళ్ళి ఆ కన్యలను బలవంతంగా తీసుకొచ్చేస్తాడు. ముగ్గురిలో పెద్దదైన అంబ అప్పటికే మరొక వీరుని ప్రేమించిందని తెలుసుకొని ఆమెని మాత్రం విడిచిపెడతాడు. మిగతా ఇద్దరిని విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేస్తాడు. దురదృష్టవశాత్తు విచిత్ర వీర్యుడు కన్నుమూస్తాడు.
అంబికకు అంబా అంబాలికకు పుత్రయోగం కలిగించి వంశాన్ని కాపాడమని భీష్ముడిని అడుగుతుంది సత్యవతి. సింహాసనంతో పాటు ఇద్దరు భార్యల్ని పొందే అవకాశాన్ని కాదనుకొని తన ప్రతిజ్ఞకే కట్టుబడతాడు గాంగేయుడు. సద్యోగర్భం ద్వారా సత్యవతి కన్న వ్యాసుని హస్తినకు రప్పిస్తాడు. వ్యాసుడి ద్వారా అంబికకు అంబా అంబాలికలకు గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, పాండురోగంతో పాండురాజు పుడతాడు. వారి వివాహాల విషయంలోనూ కీలక పాత్ర భీష్ముడిదే. గాంధార దేశాధిపతికి సుబలుని భయపెట్టి అతని కుమార్తె గాంధారిని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ద్రౌపది నిండు సభలో అవమానం జరుగుతుంటే ఉపేక్షించడంలోనూ భీష్ముడి ధర్మాన్ని పాటించడమే కనిపిస్తుంది. అంత్యకాలంలో యుధిష్ఠిరుడికి ధర్మబోధ చేయిస్తున్న ద్రౌపది నాడు నిండు సభలో నన్ను అవమానిస్తున్నప్పుడు ఏమయ్యాయి ఈ ధర్మ సన్నాపాలు అని అడుగుతుంది. ఆ రోజు నేను ధర్మరాజుకి ధర్మానికి కట్టుబడ్డాను. వారిని నేను సంరక్షకుడిని, సేవకుడిని అని సమాధానమిస్తాడు భీష్ముడు. తాను కోరుకున్నప్పుడు చనిపోగల వరం ఉండి కూడా చాలా రోజుల పాటు అంపశయ్యపై శరీరాన్ని శుషింపచేసుకోవడమే ఆ పాపానికి ప్రాయశ్చిత్తమని భావించాడు. కాబట్టి ఆ శిక్షనే వేసుకుంటాడు భీష్ముడు. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా చలించక తుదికంటూ ధర్మానికి మాత్రమే కట్టుబడి ఆదర్శప్రాయుడు కనుకనే కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు భీష్ముడి దగ్గరికి తీసుకెళ్లి ధర్మబోధ చేస్తాడు శ్రీకృష్ణుడు. అంత్యకాలంలోనే హరినామస్మరణ చేస్తేనే మోక్షం లభిస్తుంది ప్రసిద్ధి. అలాంటిది ఆ వాసుదేవుని ఎదురుగా పెట్టుకొని వేయి నామాలతో కీర్తించిన అదృష్టవంతుడు భీష్ముడు. అవే అనంతకాలంలో విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కడం విశేషం. అందుకే భీష్ముడు మరణించిన మాఘశుద్ధ అష్టమి నాడు తర్వాత వచ్చే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే సకల శుభాలు కలుగుతాయి, చేకూరుతాయని అందరూ భావిస్తారు. Thank you for watching.